హలో అండి, ఈరోజు చేపల పులుసు ఎలా చేయాలో చూసేద్దామండి. చేపలో వచ్చే జనతో కలిపి పులుసు ఎలా చేయాలో చూద్దాం. యాక్చువల్లీ ఈ చేప ముక్కలు ఈ జన మా ఆంటీ పంపించారండి. నాకు క్లీన్ చేసుకోవటం రాదని ఆవిడే నీట్గా క్లీన్ చేసి మరీ పంపించారనమాట నాకు. ఇలా క్లీన్ చేసి పంపించారండి. ఇలా క్లీన్ చేసిన ఈ ముక్కల్లో రుచికి సరిపడా సాల్టు, ఈ ముక్కలకు సరిపడానే వేసుకోవాలండి. అలాగే కారం, కొంచెం పసుపు వేసుకుని కలిపేసుకోవాలి. జన చూసారా ఎంత వచ్చిందో. కట్ చేసుకున్న ఉల్లిపాయలు, మిర్చి, రుచికి సరిపడా చింతపండు, ఫ్రెష్గా రుబ్బుకున్న మసాలా అండి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, చెక్క, మొగ్గ, గసగసాలు వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇలా ఇలా ఫ్రెష్గా వేసుకున్నదైతే చేపల పులుసుకి చాలా బాగుంటుంది అనమాట. ముందుగా బాండీ పెట్టుకుని చేపల పులుసుకి ఎప్పుడైనా సరే వేరుశనగ నూనె అయితే చాలా బాగుంటుందండి. నూనె బాగా హీట్ అయిన తర్వాత కరివేపాకు వేసుకుని, ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుని వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇలా కలుపుకుంటూ నిదానంగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే మనం మసాలా ముద్దలో అల్లం వెల్లుల్లిపాయ వేసాం కాబట్టి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఈ ఉల్లిపాయ ముక్కల్లో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి అలా వదిలేయాలి సిమ్లో. ఇప్పుడు మూత తీసి చూసి ఒక్కసారి ఇలా కుదుపుకోవాలండి, గరిటె పెట్టకూడదు అసలు. ఇప్పుడు చింతపండు పులుసు పోసేసుకోవాలి. ముక్కల్ని ఇలా ఒక్కసారి ఇలా పులుసులోకి నొక్కుని, పులుసు నేను చిక్కగా తీసుకున్నానండి. ఇందులోకి రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మళ్ళీ ఒకసారి ఇలా కుదిపేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే నేను పులుసు బాగా చిక్కగా తీసుకున్నాను కాబట్టి. ఇప్పుడు మూత పెట్టేసుకోవందాం. చూసారా, పులుసు ఇలా మరుగుతున్నప్పుడు ఈ మసాలా ముద్ద వేసేసుకోవాలి ఇందులో.
వేసేసుకుని కొంచెం కడిగిన నీళ్ళు కూడా పోసేసుకున్నానండి. అందులో నేను మసాలా బాక్స్ కడిగిన వాటర్ కూడా పోసేసుకుని ఒకసారి ఇలా తిప్పేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుందాం. పులుసు ఇలా ఉడుకుతున్నప్పుడు చేపలో వచ్చిన జన ఉంది కదండి, అది చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇలా ఈ పులుసులో వేసేసుకోవాలి. చూసారా, పులుసు ఇలా మరుగుతూ ఉండాలన్నమాట. చేప ముక్కలు వేసిన దగ్గర నుంచి పులుసులో కరెక్ట్గా పన్నెండు నిమిషాలు ఉడికితే సరిపోద్దండి. మరీ ఎక్కువ ఉడికితే కనుక చేప ముక్క చెదురైపోద్ది. ఇందులో ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని, చూసారా నూనె అంతా ఇలా పైకి తేలితే కనుక చేపల కూర మనకి రెడీ అయిపోయినట్టే. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే చేప ముక్కలు జనతో కలిపి పులుసు ఎలా చేసుకోవాలో చూసేసాం కదా. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.